రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నల్లచెరువు పోలీస్ స్టేషన్లో నమోదైన missing case Kadiri rural C I గారు, నల్లచెరువు ఎస్ఐ మరియు కదిరి అప్గ్రేడ్ సిఐ గారు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి ఆ కేసు, ఆ మర్డర్ కేసును పత్తా చేయడం జరిగింది. దాని పూర్వపరాలు ఏమనగా, ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీ నల్లచెరువు పోలీస్ స్టేషన్లో టి అమర్నాథ్ అనే వ్యక్తి అదృశ్యమైనాడు, కనిపించలేదని వాళ్ళ తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తారు. ఆ ఫిర్యాదు మేరకు మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదవుతుంది. తర్వాత నెల రోజులకు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై మూడు చెర్లోపల్లె చెరువులో సగం శరీరం మాత్రమే ఉండేది తేలుతుంది. దాన్ని తల్లిదండ్రులు అనుమానంగా ఉంది, మావాందే అమర్నాథ్దే ఆ శవం అనేసి వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తారు. అప్పుడు డిఎన్ఏ పరీక్షల ద్వారా ఆ హాఫ్ బాడీ అమర్నాథ్దే అని గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ కేసు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా పత్తా లేకుండా అనుమానాస్పద మృతి కేసు కిందనే నమోదైంది. అయితే ఎస్పీ గారు, కొత్తగా ఎస్పీ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మా సబ్ డివిజన్లో ఏవైతే ఈ విధంగా అన్డిటెక్టబుల్ మర్డర్ కేసు కానీ సస్పీషియస్ డెత్ కేసు కానీ రివ్యూ చేసి ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఫైనలైజ్ చేయాలి, ఈ అన్డిటెక్టబుల్ మర్డర్ కేసులో ఎవరు మర్డర్ చేసినారని పత్తా తేల్చాలా అని చేసి మాకు ఆదేశాలు ఇచ్చి ఒక ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇచ్చి దీన్ని డిటెక్ట్ చేయండి అని చెప్పేసి చేయడం జరిగింది. అందులో భాగంగానే మా టీం రూరల్ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో నల్లచెరువు ఎస్ఐ సిబ్బంది అంతా కూడా రెండు వేల ఇరవై మూడులో నమోదైన అనుమానాస్పద మృతి కేసులో వాళ్ళంతా కూడా దర్యాప్తు చేస్తుండగా వాళ్ళకు సమాచారం వస్తుంది. కా ఏమనంటే అదే గ్రామాన్ని అల్లుగుండు గ్రామానికి చెందిన దాదాపీరు, మరి కదిరిపట్నానికి చెందిన యాసీను, సాదిక్ వీళ్ళంతా కలిసి ఈ అమర్నాథ్ను మర్డర్ చేసినారనే సమాచారం వస్తుంది. వెంటనే వాళ్ళ ముగ్గురిని పికప్ చేస్తే వాళ్ళు దాదాపీరు, యాసీను, సాదిక్ వాళ్ళు అతన్ని అమర్నాథ్ను చంపినట్లు అంగీకారం చేస్తారు. వారు ఏదైతే శవాన్ని ట్రాన్స్ఫర్ చేసి చెరువులో వేసినారో చెరువులోపల చెరువులో ఆ ఆటో కూడా చూపించడం జరిగింది. దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. అయితే దీనికి మోటివ్ ఏమని అడగా దాదాపీరు భార్యతో అల్లుగుండులో దాదాపీరు ఇల్లు, ఈ అమర్నాథ్ ఇల్లు ఎదురు బెదురుగా ఉంటాయి. ఈ దాదాపీరు లేని సమయంలో ఈ అమర్నాథ్ దాదాపీరు భార్యతో అసభ్యంగా ప్రవర్తించడం, ఆమె వీడియోలు తీయడం, దానివల్ల ఆమె మనస్తాపం చెంది ఆ విషయం దాదాపీరు చెప్పడం, దాదాపీరు ఇంత అవమానంగా భావించి వాళ్ళ స్నేహితులైన యాసిన్ సాదికులతో చర్చించి ఏ విధంగా అయినా సరే అమర్నాథ్ను చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ వేసుకొని పది ఆరు రెండు వేల ఇరవై మూడో తేదీ మందు తాగుదామని చెప్పేసి దాదాపీరు, యాసీను, ఈ యొక్క సాదిక్ అందరూ కూడా ఆటోలో ఈ అమర్నాథ్ని ఎక్కించుకుని పోయి కదిరి రూరల్ లిమిట్స్లో బాలప్ప గారిపల్లె కొండ దగ్గర తీసుకుపోయి రాళ్లతో కొట్టి చంపుతారు. చంపిన తర్వాత వాళ్ళ శవాన్ని ఏం చేయాలని అర్థం కాక అదే ఆటోలోనే తీసుకుని పోయి చెర్లోపల్లె చెరువులో ఆ శవాన్ని కాళ్ళు చేతులు కట్టేసి పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా గోనె సంచుల్లో కట్టి శవాన్ని కడతారు. ఎందుకంటే ఆ శవం బయటికి తేలకూడదు, కనుక్కోకూడదు అని పత్తా లేకుండా చేయాలనే ఉద్దేశంతో. అయినప్పటికీ అది ఒక నెల తర్వాత శవం బయటికి రావడము, అప్పుడు అదే విధంగా వాళ్ళంతా గుర్తించడం జరిగింది. ఈ కేసులో కదిరి రూరల్ సిఐ మన నాగేంద్ర గారు, వారి టీం మక్బుల్ నల్లచెరువు ఎస్ఐ గారు కూడా బాగా టెక్నికల్గా సమయస్ఫూర్తితో పేషెన్స్తో పనిచేసినారు. ఎస్పీ గారు కూడా వారందరికీ అభినందనలు తెలియజేయమన్నారు. నా పేరు జె శివనారాయణ స్వామి, ఎస్డిపిఓ కదిరి.